వ్యోమకేశీ విమానస్థ వజ్రిణి వామకేశ్వరీ పంచయజ్ఞప్రియా పంచప్రేత మంచాధిశాయిని.
వ్యోమకేశి అంటే ఆకాశమే తన కేశములుగా కలిగి ఉన్నదని అర్థము. లేదంటే తన కేశముల యొక్క స్థానములో ఆకాశమును ధరించి ఉన్నది దేవి అని అర్థము. విమానస్థ అంటే విమానమునందు స్థానము కలిగి ఉన్నది దేవికి అని అర్థం. అయితే ఇక్కడ ఒక కాంతిగల శకటం లేదా పుష్పక విమానం అనుకుందాం. అందులో దేవికి స్థానం ఉంది. దేవి తన భక్తులని వేగముగా కాపాడుటకు ఈ విమానస్థ. వజ్రిణి అంటే వజ్రాయుధము ధరించి ఉన్నది దేవి అని అర్థము. అలాగే వేదములో వజ్ర శబ్దమునకు బ్రహ్మస్వరూపము అని అర్థము కలదు. దేవియే పరబ్రహ్మ స్వరూపము కాబట్టి ఆమెను వజ్రిణి అని కీర్తిస్తున్నారు. వామకేశ్వరి అంటే దక్ష ప్రజాపతి అలాంటి మొదలైన ప్రజాపతులకు ఆమె ఈశ్వరి అని అర్థం. దక్షులంటే సృష్టి చేసేవారిని దక్షులంటారు. ఈ దక్షులకే వాములు అని ఇంకొక పేరు కలదు. ఆ వాములందరికీ కూడా ఈశ్వరి కాబట్టి ఆమెను వామకేశ్వరి అని పిలుస్తున్నారు. పంచయజ్ఞప్రియ అంటే దేవికి పంచయజ్ఞములంటే ఇష్టం. ఆ 5 యజ్ఞాలు ఇలా ఉన్నాయి. బ్రహ్మయజ్ఞం అంటే బ్రహ్మ గురించి చేసే యజ్ఞం. తర్వాత భూతయజ్ఞం, సృష్టిలోని అన్ని భూతముల కొరకు చేసే యజ్ఞం. అలాగే మూడవది పితృయజ్ఞం, ఇది పితృదేవతలను తృప్తిపరచుకోవడం కోసం చేసే యజ్ఞం. అలాగే నాలుగవది దేవయజ్ఞం, దేవతల గురించి చేసే యజ్ఞం. ఐదవది మనుష్య యజ్ఞం. ఇటువంటి 5 యజ్ఞముల యందు దేవికి ఇష్టము కలదని అర్థము. పంచప్రేత మంచాది సాయిని అంటే బ్రహ్మ, రుద్రుడు, విష్ణువు, ఈశ్వరుడు నలుగురు నాలుగు కోళ్ళగా ఉన్న మంచం మీద సదాశివుడు తలగడగా ఉన్నప్పుడు దేవి అటువంటి మంచం మీద శయనిస్తుంది.